తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Russia, Ukraine, Israel, Iran, Israel, Hamas తర్వాత ఇప్పుడు మరో రెండు ఆసియా దేశాలు యుద్ధం బారిన పడ్డాయి. థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య చాలా సంవత్సరాలుగా కొనసాగుతున్న సరిహద్దు వివాదం మళ్లీ తీవ్రమైంది. రెండు దేశాల మధ్య సరిహద్దులో కాల్పులు జరిగాయి. అదే సమయంలో థాయిలాండ్ వైమానిక దళం కంబోడియాలోని రెండు సైనిక స్థావరాలపై దాడి చేసింది. ఈ దాడుల్లో కంబోడియా సైనిక స్థావరాలు పూర్తిగా ధ్వంసమైనట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. థాయిలాండ్ వైమానిక దళం ఈ వైమానిక దాడులను ఎఫ్ సిక్స్టీన్ జెట్లతో నిర్వహించింది. దాడులకు ముందు ఈ ఉదయం రెండు దేశాల సైనికుల మధ్య సరిహద్దుల్లో తీవ్ర ఘర్షణ జరిగింది. కంబోడియా దాడిలో థాయిలాండ్లోని ఒక గ్యాస్ స్టేషన్ కూడా ధ్వంసమైనట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా న్యూస్ ఎడిటర్ తిరుమల అందిస్తారు. ఎస్ తిరుమల, ఆగ్నేయాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏంటి, ఏం జరుగుతుంది? థాయిలాండ్ కంబోడియా మధ్య గొడవ ఏంటి అసలు?
వాస్తవానికి జానకి, థాయిలాండ్ కాంబోడియా మిత్ర దేశాలు, సరిహద్దుల్లో చిన్న వివాదం తప్ప ఈ రెండు దేశాల మధ్య ఎటువంటి ఇష్యూస్ లేదు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం ఉంది, చాలా రోజుల నుంచి మిత్ర దేశాలుగా ఉన్నాయి. అయితే ఒక టెంపుల్ విషయంలో దాదాపు వెయ్యేళ్ళ క్రితం నాటి ఒక ఒక టెంపుల్ విషయంలో ఈ రెండు దేశాల మధ్య వివాదం నడుస్తుంది. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఇది వివాదం. ఈ టెంపుల్, ఇది హిందూ టెంపుల్, ప్రీమ్ విహార్ అనే ఈ టెంపుల్ కోసం దాదాపు అంటే కాంబోడియా కానీ థాయిలాండ్ కానీ ఘర్షణ పడుతున్నాయి. ఈ టెంపుల్ విషయంలో కాంబోడియా ప్రజలకు థాయిలాండ్కి సంబంధించిన ప్రజలకు మధ్య కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ కానీ వివాదాస్పద ప్రాంతం కానీ, అక్కడ కొండ పర్వత శ్రేణి ఉంది, ప్రీమ్ విహార్ టెంపుల్ పక్కనే టమోన్ థీమ్ థీమ్ టామ్ మ్యాన్ థోమ్ అని ఒక నాలుగు పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉన్న ఒక ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం కోసం, ఇది కొండ ప్రాంతం, అటవీ ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతం కోసం కాంబోడియా థాయిలాండ్ చాలా రోజులుగా ఈ ప్రాంతం కోసం వివాదం కొనసాగుతుంది. అయితే ఈ సమయంలో ఈ సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ కోర్టు ఆ సమయంలో ఒక తీర్పు ఇచ్చింది. ఆ ల్యాండ్ కాంబోడియాకి సం కాంబోడియాకి సంబంధించిందని, ఆ టెంపుల్ పైన హక్కులు కూడా కాంబోడియాకు ఉన్నాయని చెప్పేసి అప్పట్లో అంతర్జాతీయ కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుకి అప్పట్లో థాయిలాండ్ ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కానీ ప్రజలు మాత్రం ఆ తీర్పు పట్ల సానుకూలంగా లేరు. థాయిలాండ్ ప్రజలు ఆ తీర్పుకు వ్యతిరేకంగానే ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పదకొ ఎనిమిది నుంచి పదకొండు మధ్య కూడా థాయిలాండ్కి కాంబోడియాకు మధ్య ఇదే టెంపుల్ విషయంలో మళ్ళీ వివాదం రైజ్ అయింది. అప్పట్లో సైని వీళ్ళ సైనికుల పైన వాళ్ళు దాడి చేయడం, వాళ్ళ సైనికుల పైన వీళ్ళు దాడి చేయడం, ఆ సరిహద్దు గొడవ కొనసాగుతూనే వచ్చింది. మళ్ళీ రెండు వేల పదకొండు తర్వాత కూడా ఈ ఇష్యూ మళ్ళీ రైజ్ అవ్వడం, రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఇష్యూ రైజ్ అవ్వడం, ఇలా ఆ సరిహద్దులో థాయిలాండ్కి సంబంధించిన సైనికుల పైన కాంబోడియా సైనికులు దాడి చేయడం, కాంబోడియాకి సంబంధించిన సైనికులపైన థాయిలాండ్ సైనికులు దాడి చేయడం, ఇదంతా జరుగుతూ వస్తుంది. ఏడాది క్రితం ఈ ఇష్యూ మరింత రైజ్ అయింది. గత ఏడాది నుంచి సరిహద్దు ప్రాంతంలో ఇటు కాంబోడియా సైన్యాలు, ఇటు థాయిలాండ్ సైన్యాలు మోహరించున్నాయి. చిన్న ఇష్యూ వచ్చినా అక్కడ వివాదం కొనసాగుతుంది. దాదాపు అంటే ఆ ప్రాంతంలో దాదాపు ఒక నలభై వేల మంది నివాసాలు ఉంటారు. అక్కడ ఉన్న చాలా మంది ఈ సరిహద్దు వివాదంతో పారిపోయిన సందర్భాన్ని అక్కడి నుంచి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా ప్రస్తుతం అక్కడ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మొన్న జూన్లో ఈ ఈ గడిచిన లాస్ట్ లాస్ట్ మంత్లో ఒక ల్యాండ్ మైన్స్ ఇష్యూ చాలా పెద్ద దుమారం చెలరేగింది. థాయిలాండ్కు సంబంధించిన కొందరు సైనికులు కాంబో అంటే ఈ టెంపుల్ ఏదైతే ఉందో, ఈ ప్రీమ్ విహార్ టెంపుల్ ఉందో, ఆ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో కొన్ని ల్యాండ్ మైన్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్ మైన్స్ కాంబోడియా సంబంధించిన సైన్యం అమర్చింది. ఆ ల్యాండ్ మైన్స్ తొక్కి సై థాయిలాండ్కి సంబంధించిన ప్రజలు, కొందరు సైనికులు గాయపడ్డారు ఆ పేలులకి. దీంతో అక్కడి నుంచి మళ్ళీ వివాదం మళ్ళీ రైజ్ అయింది రెండు దేశాల మధ్య. అక్కడ ఆది అక్కడి నుంచి మళ్ళీ సరిహద్దు వివాదం, ఆధిపత్య పోరు మొదలైంది. అది కాస్త రెండు దేశాల రెండు దేశాల సరిహద్దుల్లోకి సైన్యాన్ని మోహరించడం ఇవాళ దాడులకు యుద్ధం యుద్ధం వచ్చే యుద్ధం స్థితికి చేరుకునే విధంగా మారింది. ఇవాళ జరిగిన తాజా జరిగిన బాంబు దాడుల్లో కావచ్చు, కాల్పులతో కావచ్చు, ఒక పది మంది పౌరులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈ సరిహద్దులో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సరిహద్దు వివాదంలో కొంతమంది పౌరులు కూడా తీవ్రంగా గాయపడ్డట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే రెండు దేశాల మధ్య ఈ నాలుగు పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్లకు సంబంధించిన వివాదం కొనసాగుతుంది. అది తీవ్రమైన యుద్ధం వైపు దారితీసింది. రెండు దేశాల మధ్య ప్రస్తుతానికైతే ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి జానకి.
అలాగే గస్తీ మార్గాలను కూడా ఉల్లంఘిస్తోందని కంబోడియా కూడా కొన్ని ఆరోపణలు చేస్తుంది తిరుమల్.
ఎగ్జాక్ట్ అంటే ఎందుకంటే సరిహద్దు వివాదం ఉన్నప్పుడు ఆ భూమిలోకి చొచ్చుకు వెళ్ళడానికి థాయిలాండ్ సైన్యం ప్రయత్నించడం, ఆ భూమిలో పట్టు సాధించడం కోసం, ఆ పర్వత శ్రేణుల్లో పట్టు సాధించడం కోసం ఆ టెంపుల్ పైన మా హక్కులున్నాయని చెప్పడం, ఇటు థాయిలాండ్ ప్రజలు కూడా ఏదైతే ప్రీమ్ విహార్ టెంపుల్ ఉందో ఆ టెంపుల్ మాది, మాకు కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయి, ఆ సెంటిమెంట్స్ని గౌరవించాల్సిన అవసరం ఉందని ఇప్పటికే అంతర్జాతీయ స్థాయిలో ఇష్యూ నడుస్తుంది. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, థాయిలాండ్ మళ్ళీ కోర్టుకు వెళ్ళింది, థాయిలాండ్ ప్రభుత్వం మళ్ళీ కోర్టుకు వెళ్ళింది. ఈ సమయంలో మళ్ళీ రెండు వేల పదకొండులో అంతర్జాతీయ కోర్టు మళ్ళీ గతంలో అరవై రెండులో ఇచ్చిన తీర్పును సమర్థించుకుంది. At the same time Thailand ప్రజలు అక్కడిక్కడి ప్రధాని రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానికి కాంబోడియా ప్రధాని చేసిన ఫోన్ కాల్ ఒకటి లీక్ అయింది. ప్రస్తుతం ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ ఫోన్ కాల్ లీక్ అయింది. ఆ ఫోన్ కాల్లో కూడా ఈ సరిహద్దు వివాదం కావచ్చు, ఆ సైన్యానికి సంబంధించిన అంశాలు కావచ్చు, చాలా వివాదాస్పదమైన ఇద్దరు ప్రధానులు వివాదాస్పద విషయాల్లో చర్చించుకున్నారు. దాన్ని పూర్తిగా థాయిలాండ్ ప్రజలు వ్యతిరేకించారు. థాయిలాండ్ ఇలా థాయిలాండ్లో ఆ ప్రధాని ఆ సమయంలో రిజైన్ చేయాల్సి వచ్చింది. ఈ పరిణామాలన్నీ కూడా ఉన్నాయి. ఇవంతా చిన్న చిన్న ఇష్యూస్ అన్ని, చిన్న చిన్న వివాదాలన్నీ చిలికి చిలికి గాలివానగా మారుతూ వస్తున్నాయి. సరిహద్దుల్లో అంటే ఈ దేశ సైన్యం ఆ దేశ సరిహద్దుల్లోకి వెళ్ళడం, వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేయడం, ల్యాండ్ మైన్స్ పెట్టడం, ల్యాండ్ మైన్స్ పేలటం. ఇవాళ యుద్ధానికి దారితీసిన పరిస్థితులు అయితే ఖచ్చితంగా ల్యాండ్ మైన్స్ ఇష్యూ అని తెలుస్తోంది. ల్యాండ్ మైన్స్ ఇష్యూతో అంటే థాయిలాండ్ని టార్గెట్ చేసి థాయిలాండ్ సైన్యాల్ని దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుంది కాంబోడియా. కాబట్టి ఈ యుద్ధం అంశం అక్కడి నుంచి ఈ యుద్ధ వాతావరణం ఏర్పడేట్టుగా కనిపిస్తుంది జానకి.
ఎస్, అంటే ఈ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయా?
చూడాలి ఎంతవరకు కొనసాగుతుందో. ప్రస్తుతానికైతే భీకర సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు, కానీ ఒకరిపైన ఒకరు ప్రతీకార దాడులు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ యుద్ధ పరిస్థితులు సద్దుమణిగే అవకాశాలు ఉండొచ్చు ఎక్కువగా. ప్రస్తుతానికైతే ఆ పరిస్థితి ఎక్కడా కనిపించలేదు జానకి. ప్రస్తుతానికైతే ఉద్రిక్తత కొనసాగింది. పదుల సంఖ్యలో అక్కడ పౌరులు, సామాన్య సాధారణ పౌరులు చనిపోయారు. సైన్యం చాలా స్థాయి ఎక్కువ మంది సైనికులు కూడా, రెండు ఇరు వర్గాలకి సైన్యులు సైనికులు కూడా గాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఎఫ్ సిక్స్టీన్ లాంటి యుద్ధ విమానాలతో ఇక్కడ బాంబు దాడులు జరుగుతున్నాయి. థాయిలాండ్ పైన కాంబోడియా భీకర దాడులు చేస్తుందని తెలుస్తుంది. ఎందుకంటే కాంబోడియా కొంత రష్యా సపోర్ట్ ఉంది. రష్యా అంటే ఆ ల్యాండ్ మైన్స్ కూడా రష్యా నుంచి దిగుమతి చేసుకున్నట్టుగా థాయిలాండ్ ఆధారాలు చూపిస్తుంది. ఇవన్నీ జరుగుతున్నాయి. చూడాలి సిచ్యువేషన్ ఎటువైపు దారి తీస్తుందో.
ఇక థాయిలాండ్ కంబోడియా మధ్య నెలకొన్న సరిహద్దు సమస్య శతాబ్దాల నాటిది.
ఏదో.
పంతొమ్మిదవ శతాబ్దంలో ఫ్రాన్స్ సియాం అలాగే ప్రస్తుత థాయిలాండ్ ఒప్పందాల నుంచి ప్రారంభమైంది ఘర్షణ. ఈ ఒప్పందాల్లో సరిహద్దు రేఖలు అస్పష్టంగా నిర్వహించారు. ముఖ్యంగా ప్రహ్విహార్ ఆలయం చుట్టూ ఉన్న నాలుగు పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్ల ప్రాంతం విషయంలోనే ఈ గందరగోళం నెలకొన్నట్లుగా మనకైతే తెలుస్తోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ ఆలయాన్ని కంబోడియాకు చెందిందిగా తీర్పిచ్చినప్పటికీ కూడా ఆలయం చుట్టూ ఉన్న భూమి గురించి రెండు దేశాలు ఘర్షణ పడుతూనే ఉన్నాయి. ఏ వివాదం రెండు దేశాలను కూడా ఉద్రిక్తతలను పెంచుతోంది. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఎనిమిదిన ఎమరాల్డ్ ట్రయాంగిల్ సమీపంలో థాయ్ కంబోడియా సైనికుల మధ్య జరిగిన ఘర్షణలో ఒక కంబోడియా సైనికుడు కూడా మరణించినట్లుగా మనకి సమాచారం ఉంది. ఇది ఉద్రిక్తతలను మరింత పెంచింది. ఈ ఘటన తర్వాత రెండు దేశాలు తమ సరిహద్దు వద్ద సైనిక బలగాలను మరింతగా మోహరించాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన చర్చలు కొంత పురోగతిని సూచించినప్పటికీ జూలై రెండు వేల ఇరవై ఐదులో తాముంథోమ్ ఆలయం సమీపంలో మరో ఘటన కూడా చోటు చేసుకుంది. ఇందులో ఒక థాయ్ సైనికుడు ల్యాండ్ మైన్ వల్ల గాయపడ్డాడు. కంబోడియాను ఒట్టావా సమావేశ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ కొత్త ల్యాండ్ మైన్లను అమర్చిందని కూడా థాయిలాండ్ ఆరోపించగా అది వియత్నాం యుద్ధ అవశేషమని కంబోడియా వాదించింది. ఇటు మరోపక్క రెండు దేశాల మధ్య కూడా ఉద్రిక్తతల నేపథ్యంలో స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.